రాహుల్ అనే యువకుడు, వయసు 22. ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు. ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు. ఇంట్లో ఒత్తిడి, మనసులో నిస్సహాయం. ఒకరోజు ఉదయం రైల్వే స్టేషన్ దగ్గర ఒంటరిగా కూర్చున్నాడు. అప్పుడే ఒక వృద్ధుడు పక్కన వచ్చి కూర్చున్నాడు. ఆయన రాహుల్ మొహం చూసి అర్థం చేసుకున్నాడు, ఈ కుర్రాడు తలదించుకున్నాడు, కష్టాల్లో ఉన్నాడు అని. ఏం బాబూ, ఏమైంది చెప్పు అని అడుగుతాడు. తాతయ్య, ఎంత కష్టపడ్డా ఉద్యోగం రాలేదు. జీవితం కోల్పోయినట్టు ఉంది అని అంటాడు. బాబు, చెట్టు ఎంత ఎత్తుగా పెరగాలంటే అది మట్టిలోకి ముందు దిగాలి. మట్టిలో పోవడం ఓ పరాజయం కాదు, అది ఎదగడానికి తీసుకునే మొదటి అడుగు అని చెప్తాడు. నీ కష్టమే నిన్ను గెలుపుకు బలంగా మారుస్తుంది. నీవు ఒప్పుకోకపోతే ఓటమే గెలుస్తుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న రాహుల్ ఆశతో లేచాడు. మరోసారి ప్రయత్నించాడు. కొద్ది రోజుల్లో ఉద్యోగం వచ్చింది. మోరల్: ఒక మంచి మాట మన మనసులో వెలుగు నింపుతుంది. కష్టాలే మన విజయం రాసే కలం. ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.